ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. హనుమత్ వైభవం రెండవ భాగంలో మీకు వివరించే విషయము, హనుమత్ సాధన ద్వారా మనకు ఉద్యోగ ప్రాప్తి. ఉద్యోగం అంటే ఏంటంటే కొలువు చేయటం, ఒకరి దగ్గర పనిచేసి ద్రవ్యాన్ని గ్రహించటం. ఇది ఈ వృత్తి అనేటటువంటిది పెద్ద పెద్ద చదువులు చదువుకున్నటువంటి వారు, అవకాశాలు రానటువంటి వాళ్ళు, అవకాశాలు వచ్చినా కూడా వాటిని సద్వినియోగం చేసుకోలేనటువంటి వారు అనేక మంది ఉంటారు. ఈ ఉద్యోగ ప్రాప్తి కోసంగా మనకు ఒక గొప్ప మంత్రం మనకు ఇందులో చెప్పటం జరిగింది. అది మీకు నేను ఆ ఉద్యోగం ఎవరికి కావాలి, ఎవరికి అవసరము, ఎవరు శ్రద్ధాభక్తులతో చేస్తారో వారికి మాత్రమే అందిస్తాను. నేను పూర్వం వీడియోలో కూడా చెప్పినాను. ఎందుకంటే మంత్రానికి మీరు గౌరవం ఇచ్చినా ఈకపోయినా మంత్రాన్ని అనుష్ఠానం చేసి ఆ శక్తిని చూచినటువంటి మాబోటి వారికి దాన్ని గౌరవంగా, గుప్తంగా, రహస్యంగా ఉంచటం అనేది అది ధర్మం. అది యథేచ్ఛగా ఏదంటే ఇప్పుడు యూట్యూబ్స్ ఏదేదో చెప్పేస్తుంటారు. అంటే కొన్ని చెప్పే ఉంటాయి, కొన్ని చెప్పని ఉంటాయి. ఆ చెప్తే కదండి తెలుసుకునేది అనేది. ఆ జిజ్ఞాస ఉన్నప్పుడు నువ్వు వెతుక్కుంటూ వస్తావు, అయ్యో నేను చెయ్యాలి అనేది. గురువు చెప్పినటువంటి మంత్రాన్ని రహస్యంగా విని ఆ శ్రద్ధతో అయ్యో ఇది చెప్తే ఇది జరిగి తీరుతుంది అనేటటువంటి 100కి 100 భాగాలు ఇది అవుతుంది అనేటటువంటి విశ్వాసంతో చేసేటటువంటివి ఈ మంత్రానుష్ఠానం. కనుక ఆ ఉద్యోగ ప్రాప్తి కోసంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఇది రేపు 22వ తారీఖు మే నెల 2025 అంటే హనుమత్ జయంతి నుంచి మీరు ఈ సాధన ప్రారంభం చేసుకుని ఒక్క 40 రోజులు చేశారనుకోండి శ్రద్ధాభక్తులతో, ఉదయము సాయంత్రం. ఏముంటుందండి, హనుమంతుడి యొక్క ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళండి, స్వామివారికి ప్రదక్షిణ చేయండి, నమస్కారం చేయండి. అక్కడే కూర్చొని ఏదైనా ఒక దర్భసాప తీసుకెళ్ళండి, ఒక కంబళి తీసుకెళ్ళండి. ఎందుకంటే భూమి మీద అలాగే కూర్చోకూడదు, కొన్ని రహస్యాలు ఉంటాయి. ఎందుకంటే భూమికి ఉన్నటువంటి ఆ శక్తి అది మనం భూమికి ఇచ్చే మర్యాద ఉంటుంది. అందుకని చూడండి, దీపాన్ని కూడా డైరెక్ట్గా భూమి మీద పెట్టకూడదు. అందుకని రెండు ప్రమిదలు పెడతారు, కింద తమలపాకు పెడతారు. అలాగే మనం కూర్చోవాలనుకుంటే కటిక నేల మీద కూర్చొని జపం ఇలాంటివి చేయకూడదు, వాటి వల్ల మనకు అది సిద్ధించకుండా ఉంటుంది. అందుకని కంబళి అన్నారు. కంబళి ఆసనం అనేటటువంటి సర్వసిద్ధికి అది మనకు ఉంటుంది. పులి చర్మాలు, జింక చర్మాలు ఈ రోజుల్లో అవి కుదరవు, ఒకవేళ ఉన్న కేసు పెట్టి లోపలేసేస్తారు.
కనుక కంబళి అనేటటువంటిది విక్రయిస్తారు. ఆ కంబళి చక్కగా వేసుకుని దాని మీద కూర్చొని జపం చేసుకోవచ్చు. లేదా దర్భసాప ఉత్తమమైనటువంటిది. ఆ దర్భసాప పరిచి దాని మీద తెల్ల వస్త్రం వేసుకొని దాని మీద కూర్చొని జపం చేయొచ్చు. అర్థమవుతుందా? అలాగే ఈ యొక్క మంత్రాన్ని చేసినట్లయితే ఒక 40 రోజులు ఉద్యోగం అనేది లభించే తీరుతుంది. ఇది నిశ్చితం, ఇది ఖచ్చితం. ఇది ఇక అనుష్ఠానం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. ఇక మరొకటి, ఇది ప్రతి ఒక్క వ్యక్తి 4 వెహికల్స్ ఉన్నటువంటి వారు చూడండి, ఉదయాన్నే లేస్తే పేపర్లో మనం అనేకమైన యాక్సిడెంట్ల గురించి వింటూ ఉంటాం. అనేకమైనటువంటి అశ్రద్ధ వల్లనో అజాగ్రత్త వల్లనో మరి ఇంకొకడు యొక్క తప్పు వల్ల ఏదో జరుగుతూ ఉంటుంది, ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉంటాయి. కనుక ఇది బాగా టైప్ చేసుకొని మీ కారు ముందు ఇలా ఉంచుకోండి. దాన్ని కారు డ్రైవర్లకైతే ఇది చాలా ముఖ్యంగా పనిచేస్తుంది. ఇది ఎవడైతే చదువుకొని ఒక 11 సార్లు చదువుకున్నారనుకోండి, దీన్ని మనకు ఆంజనేయ స్వామి యొక్క ద్వాదశ నామావళి అనేటటువంటి నామాలు. ఇది నేను చెప్తాను, మీరు చూసుకోండి. ఇది హనుమ అంజన సూను వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్గుణ సఖ పింగాక్షో అమిత విక్రమ ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణధాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషితః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్రా విజయీ భవేత్ అని అంటుంది. యాత్రా సమయంలో పఠించామనుకో, ఇది రోబీలు రాసుకోండి, తీర్థయాత్రకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఎక్కడ యాత్ర జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు యాత్రా సమయంలో ఆ సీట్లో కూర్చొని ఇది చక్కగా ఒక 11 సార్లు చదువుకున్నారనుకోండి, మీరు సురక్షితంగా మీరు గమ్యానికి చేరుకుంటారు. ఇది ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ఎందుకంటే దైవానుకూలం అవసరం మనిషికి. నువ్వు ఎంత విర్రవీగినా, ఎంత నాస్తికుడవైనా ఆఖరికి తిరిగి తిరిగి అక్కడికి రావాల్సింది. సత్యానికి తల వంచక తప్పదు ఎవరైనా. కనుక ఈ దివ్యమైనటువంటి ఈ ద్వాదశ నామాలని మీరందరూ కూడా పఠించండి. మరి ఇంకో గొప్ప విషయం ఇంకొకటి, ఇది మనకు శ్రీ హనుమత్ కవచం అన్నారు. ఈ హనుమత్ కవచము యొక్క వైభవం అంతా ఇంతా కాదు. ఇది సాక్షాత్తు దీనికి ఋషి వశిష్ఠుడు రాసినటువంటిది. వశిష్ఠుడు అంటే చిన్న విషయం కాదండి, వశిష్ఠ ఋషి అన్నారు. ఈ వశిష్ఠ ఋషి రాసినటువంటి హనుమత్ కవచము చాలా ఉత్కృష్టమైంది. రోజుకు ఒక్క పర్యాయం, అంటే రేపు హనుమత్ జయంతి రోజు నువ్వు ప్రారంభం చేసినావనుకోండి, కనీసం ఆ రోజైనా ప్రారంభం చేసావనుకో, ఒక అర్ధమండలం లేదా ఒక మండలం. చూడండి, హనుమత్ దీక్ష తీసుకొని ఏదో వస్త్రాలు వేసుకొని తిరుగుతూ ఉంటారు కానీ అనుష్ఠానం చేయరు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే కేవలం చూపర్లకు మాత్రమే మేము అనుష్ఠానం చేస్తున్నామని. కానీ ఆ అనుష్ఠానం చేసినారనుకో, 40 రోజుల్లో నీ యొక్క ముఖ వర్చస్సు మారిపోతుంది, దేదీప్యమానంగా ప్రకాశిస్తావు, హనుమంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. అంతేగాని ఏదో బట్టలు వేసుకొని తిరిగితే ఏముంటుందండి, అది కాదు. కనుక హనుమద్దీక్ష తీసుకునేటటువంటి వారు ఈ కవచాన్ని నిరంతరం చేసుకున్నారనుకోండి, అనుకోవటం కాదు, చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. దీనివల్ల ఏమిటి అని చెప్తున్నారు చూడండి. ఇదం కవచం నిత్యం పటే శృణుయాన్ నరః. ఎవడైతే ఈ యొక్క కవచాన్ని నిరంతరం పారాయణం చేస్తూ వింటూ ఉంటాడో దీర్ఘాయు రమోప్నోతి బలం దృష్టించ విందతి. దీర్ఘాయుష్ లభిస్తుంది, రోగాలు తొలగిపోతాయి, బలం లభిస్తుంది. అంత ఉత్కృష్టమైనటువంటిది ఈ యొక్క హనుమంతుని యొక్క కవచం. ఇది మనకు దీనికి బీజం ఉంటుంది, శక్తి ఉంటుంది, కీలకం ఉంటుంది. కరన్యాస అంగన్యాసాలు అయితే దీనికి ఉండవు కవచానికి. చక్కగా కూర్చొని ఈ యొక్క కవచాన్ని పారాయణం చేసి మహాబలాన్ని మీరందరూ కూడా సమకూర్చుకుంటారని ఆశిస్తున్నాను. కనుక ఈ హనుమత్ జయంతి నాడు అంటే మే నెల 22వ తారీఖు 2005 చక్కగా ఆనాడు పర్వదినం రోజున హనుమంతుని యొక్క ఈ చెప్పినటువంటి రెండు భాగాల్లో చెప్పిన అనుష్ఠానాలన్నింటినీ కూడా చక్కగా ఆచరించి హనుమంతుని యొక్క కృపకు పాత్రులవుతారని నేను ఆశిస్తున్నాను. ఇకపోతే ఈ యొక్క శ్రీ హనుమత్ కవచమైతేనేమి, హనుమత్ సంబంధమైనటువంటి మంత్రభాగం ఏదైతే చెప్పినానో అది కావాల్సినటువంటి వారు 9966690246కి కాల్ చేస్తే మీకు నేను వాట్సాప్ ద్వారా అందిస్తాను. గ్రహించి అందరూ కూడా అనుష్ఠానం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.